అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రధాని నరేంద్ర మోదీకి ఫోన్ చేసి సంభాషించారు. ఈ సందర్భంగా 3 రోజుల క్రితం జరిగిన ఉక్రెయిన్ పర్యటనకు సంబంధించిన అంశాలను బైడెన్కు మోదీ వివరించారు. చర్చలు, దౌత్యం ద్వారానే ఉక్రెయిన్లో శాంతి, సుస్థిరతల్ని పునరుద్ధరించేందుకు భారత్ పూర్తి మద్దతిస్తుందని తెలియజేసినట్లు ఎక్స్ వేదికగా మోదీ పోస్టు చేశారు. ఉక్రెయిన్ సహా వివిధ ప్రాంతీయ, ప్రపంచ సమస్యలపై కూడా వివరణాత్మక అభిప్రాయాలను బైడెన్తో పంచుకున్నట్లు తెలిపారు. బంగ్లాదేశ్లో నెలకొన్న పరిస్థితులపై చర్చించామని, అక్కడ సాధారణ స్థితిని పునరుద్ధరించడం సహా మైనార్టీలు, ముఖ్యంగా హిందువుల భద్రతకు హామీ ఇవ్వాల్సిన అవసరాన్ని చర్చించారు. బంగ్లాదేశ్ పరిస్థితిపై ఇరువురు నేతలు ఆందోళన వ్యక్తం చేసినట్లు ప్రధాన కార్యాలయం ప్రకటన విడుదల చేసింది. క్వాడ్ సహా బహుపాక్షిక వేదికలపై సహకారాన్ని మరింత బలోపేతం చేసేందుకు మోదీ, బైడెన్లు తమ నిబద్ధతను పునరుద్ఘాటించారని తెలిపింది. భారత్, యుఎస్ భాగస్వామ్యం రెండు దేశాల ప్రజలతో పాటు యావత్ మానవాళికి ప్రయోజనం చేకూర్చే లక్ష్యంతో ఉందని నేతలు అభిప్రాయపడినట్లు పేర్కొంది.